రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. అతి తక్కువ సమయంలో చేతికి వచ్చే పంట, నీటి అవసరం కూడా తక్కువే. శీతాకాలం సాగుకు చాలా అనుకూలమైనది. మార్కెట్లో ఎప్పుడూ డిమాండ్ ఉంటుంది. అదే బంగాళదుంప. ఖరీఫ్లో ప్రతికూల పరిస్థితులు ఎదురై సకాలంలో ప్రధాన పంటలు వేయలేకుంటే కంది, అపరాలు, చిరుధాన్యాల వంటి ప్రత్యామ్నాయ పంటలను సూచిస్తూ ఉంటారు శాస్త్రవేత్తలు. అవి కూడా దెబ్బతిని తీవ్ర కరువు ఏర్పడితే శీతాకాలంలో బంగాళదుంప సేద్యాన్ని చేపట్టేందుకు వీలుంటుంది. మరి రబీలో బంగాళదుంప సాగులో పాటించాల్సిన మెలకువలపై ప్రత్యేక కథనాన్ని చూద్దాం మీ నేలతల్లి కార్యక్రమంలో. బంగాళదుంప పంట సాగుకు నీటి వసతి గల ఇసుక, ఎర్రగరప నేలలు అనుకూలం. బరువైన నేలల్లో ఈ పంట సాగు చేయకూడదు. అక్టోబర్ రెండో వారం నుంచి నవంబర్ మొదటి వారం వరకు ఆలు సాగు చేయవచ్చు. ఇది వంద రోజుల్లో చేతికి వచ్చే పంట. సమగ్ర సస్యరక్షణ చర్యలు పాటిస్తే ఎకరానికి పది నుంచి పదిహేను టన్నుల దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది.
ప్రపంచంలోని ప్రధాన ఆహార పంటలైన వరి, గోధుమ, మొక్కజొన్న తర్వాత అత్యధికంగా పండించే పంట బంగాళదుంప. ఈ పంట ఉత్పత్తిలో చైనాది మొదటి స్థానం కాగా భారతదేశం రెండో స్థానాన్ని ఆక్రమిస్తోంది. మన దేశంలో ఎనభై శాతం పంట ఉత్తర భారత రాష్ట్రాలైన పంజాబ్, ఉత్తరప్రదేశ్, బీహార్, పశ్చిమ బెంగాల్లో పడుతోంది. దక్షిణాది రాష్ట్రాల్లో బాగా చల్లటి ప్రాంతాలు మినహా బంగాళదుంప సాగు అవకాశం చాలా తక్కువ. దీనికి ప్రధాన కారణం ఇక్కడి అధిక ఉష్ణోగ్రతలే. తెలుగు రాష్ట్రాల్లో ఈ దుంపను ఇతర కూరగాయలతో సమానంగా ఆహారంగా తీసుకుంటున్నప్పటికీ కేవలం చిత్తూరు, విశాఖపట్నం జిల్లాల్లోని అరకు, మెదక్, కొద్దిగా రంగారెడ్డి జిల్లాలోనూ తదితర కొండ ప్రాంతాల్లో మాత్రమే పండిస్తున్నారు. భారతదేశంలో మొత్తంగా పండించే పంటలో తెలుగు రాష్ట్రాల వాటా సున్నా పాయింట్ ఒక్క శాతం మాత్రమే. బంగాళదుంప సాగులో ఉష్ణోగ్రత ప్రధాన పాత్ర పోషిస్తోంది. పంట కాలంలో కనీసం డెబ్బై రోజులు ముప్పై డిగ్రీల సెంటీగ్రేడ్ కన్నా తక్కువగా ఉండాలి. అదేవిధంగా రాత్రుల్లో పద్దెనిమిది డిగ్రీల సెంటీగ్రేడ్ల కన్నా తక్కువగా ఉండాలి. రాత్రి ఉష్ణోగ్రతలు పద్దెనిమిది డిగ్రీల సెంటీగ్రేడ్ మించితే దుంప ఊరదు. ఇరవై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ల ఉష్ణోగ్రత దాటితే దుంప అసలు ఏర్పడదు. పంట వేసిన సుమారు నలభై నుంచి నలభై ఐదు రోజుల తర్వాత భూమిలో మొక్క మొదలు, ఊడలు వంటివి ఏర్పడతాయి.
వీటి చివర దుంపలు తయారవుతాయి. దుంపలు పూర్తిగా వృద్ధి చెందటానికి మరో నలభై ఐదు రోజులు పడుతుంది. ఊడలు ఏర్పడటానికి ముందు రాత్రి ఉష్ణోగ్రతలు పదిహేను నుంచి ఇరవై మధ్య ఏర్పడిన తర్వాత పదిహేను నుంచి పద్దెనిమిది సెంటీగ్రేడ్ల మధ్య ఉండాలి. ఉత్తర భారతదేశంలో శీతాకాలంలో ఇలాంటి వాతావరణం ఉండటంతో అక్కడ అధికంగా పండిస్తారు. అక్కడి నుంచే మనం దిగుమతి చేసుకుంటున్నాం. ఉష్ణ ప్రాంతాల్లో బంగాళదుంప సాగును ప్రోత్సహించాలనే ఉద్దేశంతో సిమ్లాలోని కేంద్రీయ బంగాళదుంప పరిశోధన స్థానం వారు పరిశోధన జరిపి అధిక వేడిని తట్టుకునే రకాలను రూపొందించారు. ఇలా రూపొందించిన మొదటి వంగడం కుప్రీ సూర్య. రాత్రి ఉష్ణోగ్రతలు ఇరవై రెండు డిగ్రీల సెంటీగ్రేడ్ వరకున్న ప్రాంతాల్లోనూ ఈ రకాన్ని పండించొచ్చు. దీని పంటకాలం తొంభై రోజులు. దీన్ని చిప్స్, ఫ్రెంచ్ ఫ్రైస్ తయారీలోనూ వాడొచ్చు. దుంపలు కోలాకారంగా గోధుమ రంగులో, కండ లేత పసుపు రంగులో ఉంటుంది. ఆలస్యంగా వచ్చే ఆకు నల్లి, దీపపు పురుగులు, ఎండు తెగులును తట్టుకుంటుంది. దిగుబడి ఎకరానికి తొమ్మిది నుంచి పన్నెండు టన్నుల వరకు వస్తుంది. సారవంతమైన తేలికపాటి నేలలు బంగాళదుంప సాగుకు అనుకూలం. గుల్లగా ఉండి అధిక కర్బన పదార్థం, పోషకాలు ఎక్కువగా ఉన్న నేలలో దుంపలు బాగా ఊరుతాయి. బంకమట్టి నేలలు, నల్లరేగడి నేలలు, నీరు తీయని నేలలు అనుకూలం కాదు. కొద్దిపాటి ఆమ్లగుణం ఉన్న నేలలు అనువైనవి. దుంపలను నాటే ముందు నేలను మూడు నుంచి నాలుగు సార్లు దున్ని గుల్లబరచాలి. ఆఖరి దుక్కిలో ఎకరానికి పది నుంచి పన్నెండు టన్నుల పశువుల ఎరువు లేదా మేకల ఎరువు వేసుకోవాలి. దీంతో పాటు జీవన ఎరువులు, జీవ శిలీంద్ర నాశనులను సిఫార్సు చేసిన విధంగా వాడితే మంచి ఫలితాలుంటాయి. అక్టోబర్ చివరి వారం నుంచి నవంబర్ రెండో వారంలోపు విత్తుకోవచ్చు. సుమారు తొంభై రోజుల తర్వాత దుంపలను తవ్వుకోవచ్చు. వైరస్, ఫంగస్, బ్యాక్టీరియా పురుగులు ఆశించిన ప్రదేశాల్లో విత్తనాల కోసం ప్రత్యేకంగా పండించిన దుంపలను మాత్రమే వాడాలి. పంజాబ్లో ఇలా విత్తన దుంపలను పండిస్తున్నారు. ముప్పై నుంచి నలభై గ్రాముల బరువున్న మొలకలు వచ్చిన దుంపలను వాడాలి. అరవై నుంచి తొంభై సెంటీమీటర్ల దూరంలో బోదలు వేసుకోవాలి. బోదలపై ఇరవై సెంటీమీటర్ల దూరంలో దుంపలను లోతుగా గుచ్చి మట్టితో కప్పాలి. ఎకరానికి ఆరు నుంచి ఎనిమిది క్వింటాళ్ల విత్తన దుంపలు అవసరమవుతాయి.
బంగాళదుంప సాగులో నీటి యాజమాన్య పద్ధతులేంటి? రబీలో బంగాళదుంప పండించిన నేలలో ఎలాంటి పంటలతో పంట మార్పిడి చేయాలి? దుంపలను తవ్వడానికి ముందు తవ్విన తరువాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? దుంపను నిల్వ చేసే పద్ధతులేంటో ఇప్పుడు చూద్దాం.
దుంపలను నాటిన వెంటనే నీటిని పారించాలి. నేలలో తేమ తగ్గకుండా, నీరు ఎక్కువగా నిల్వ ఉండకుండా చూడాలి. మొక్కలు పెరిగే దశలో ఆరు నుంచి ఏడు రోజులకోసారి, దుంపలు ఊరే దశలో నాలుగు నుంచి ఐదు రోజులకోసారి ఇవ్వాలి. డ్రిప్ ఇరిగేషన్ మరింత శ్రేయస్కరం. దుంపలు తవ్వటానికి పది రోజుల ముందు నీటిని నిలిపివేయాలి. బంగాళదుంప పంటను సాధారణంగా దుంప తొలిచే పురుగులు ఆశించి నష్టం చేస్తాయి. రసం పీల్చే పురుగు, పొగాకు లద్దె పురుగు, తెల్లనల్లి కూడా ఆశించే అవకాశాలుంటాయి. ఆకుమాడు తెగులు, మొజాయిక్ వైరస్లతోనూ నష్టం వాటిల్లుతుంది. వ్యవసాయ అధికారులను సంప్రదించి వీటి నివారణ చర్యలు తీసుకోవాలి. మిగిలిన సీజన్లలో పంట మార్పిడి చేపట్టాలి. అదే కుటుంబానికి చెందిన టొమాటా, వంగ పంటల్ని వేయకూడదు. తెగుళ్ల ఉధృతి పెరుగుతుంది. జొన్న, మొక్కజొన్న, రాగి, కంది, మినుము, పెసర, తీగజాతి కూరగాయలు వంటి పంటలు వేసుకోవాలి. వేసవి దుక్కులు చేస్తే శిలీంధ్రాలు, పురుగులు, బాక్టీరియాలు నశిస్తాయి. అభివృద్ధి చెందుతున్న దుంపలపై సూర్యరశ్మి పడితే దుంప ఆకుపచ్చ రంగుకు మారే అవకాశాలుంటాయి. అందువల్ల విత్తిన ముప్పై రోజుల తర్వాత నుంచి దుంపలపైకి మట్టిని ఎగదోయాలి. ఇలా మూడు నాలుగు సార్లు చెయ్యాలి. దుంపలను నాటిన ఎనభై నుంచి ఎనభై ఐదు రోజులకు మొక్కలు పసుపు రంగులోకి మారి ఎండి పడిపోవటం మొదలవుతుంది. ఇది పంట పక్వానికి వచ్చినట్లుగా సూచన. మొక్కలను కొడవళ్లతో కోసి బోదెలపైన వదిలివెయ్యాలి. దీనివల్ల దుంపలపై సూర్యరశ్మి పడదు. మొక్కలను కోసిన తర్వాత దుంపలను భూమిలోనూ పది రోజుల పాటు ఉంచితే దుంపల పై చర్మం గట్టిపడుతుంది. దీన్ని క్యూరింగ్ అంటారు. లేకపోతే చర్మం పొరలు పొరలుగా ఊడిపోతుంది. బోదెల్లో దుంపలను గడ్డపలుగుతో గాని, కుర్ఫీలతో గాని, ఎద్దులు లేదా ట్రాక్టర్లతో నడిచే డిగ్గరుతో గాని తవ్వి తీయొచ్చు. తవ్విన దుంపలను పది నుంచి పదిహేను రోజుల పాటు నీడలో ఆరనిచ్చి సైజుని బట్టి గ్రేడింగ్ చేసి గోనె సంచుల్లో నింపుకోవాలి. దుంపలను తవ్వడానికి ముందు, తవ్విన తర్వాత గాని ఎండ తగలనీయకూడదు. లేకపోతే ఆకుపచ్చగా మారి విషపూరితమవుతాయి. అలాంటి దుంపలకు గిరాకీ ఉండదు. సామాన్యంగా బంగాళదుంపలను భూమి నుంచి తీసిన వెంటనే అమ్మకం చెయ్యరు. కొంతకాలం నిల్వ ఉంచిన బంగాళదుంపలకు ఎక్కువ ధర పలుకుతుంది. కొన్నిసార్లు పంటను వెంటనే కొత్త బంగాళదుంపలుగా అమ్మటం జరుగుతుంది. బంగాళదుంపలను నిల్వ చేసేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవటం ఎంతైనా అవసరం. నిల్వ చేసే ప్రదేశం వెలుగు తక్కువగా, మంచి గాలి తగిలేటట్టు ఉండాలి. ఎక్కువ కాలం నిల్వ ఉంచాలనుకుంటే నిల్వ ప్రదేశంలో నలభై డిగ్రీల ఫారెన్హీట్ ఉష్ణోగ్రత ఉండాలి. వ్యాపారపరంగా నిల్వ చేసే గిడ్డంగుల్లో అయితే ఆరు నెలల వరకు మరియు ఇళ్లల్లో అయితే కొన్ని వారాల వరకు నిల్వ చేయొచ్చు.
బంగాళదుంపను ఇతర కూరగాయలతో సమానంగా ఆహారంగా తీసుకుంటారు కాబట్టి మార్కెట్ డిమాండ్ ఎప్పుడూ ఉంటుంది. తక్కువ కాలంలో అధిక దిగుబడులిస్తుంది. కొన్ని రాష్ట్రాల్లో మాదిరిగా చిప్స్ తయారీ కంపెనీలతో ఒప్పందం కుదుర్చుకుంటే మార్కెట్ ఒడిదుడుకులతో సంబంధం లేకుండా మంచి ధర, లాభాలను పొందవచ్చు. ఇది వాటి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.